శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సభాయే నమః. ఆగస్టు పదహారో తారీఖు నుంచి రవి సంక్రమణ అనేటువంటిది సింహరాశి యుక్తంలోకి ప్రారంభమవుతుంది. అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు పదహారు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం, దీనివల్ల జరిగేటువంటి మార్పులు కానీ, ద్వాదశ రాశుల వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు కానీ, లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు, అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు, ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా, ఒకవేళ స్థిరాస్తులు కొనే అదృష్టం ఉందా లేదా, విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్లుప్తంగా విశదీకరించి ఆగస్టు పదహారవ తారీఖు నుండి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని, అందులో మనము ఆచరించవలసినటువంటి నియమాలు, ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడిస్తున్న సమస్యను ఈ సమయంలో అన్నా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా, అటువంటి రోగాలు ఉంటే కనుక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని, ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి, ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు పదహారో తారీఖు నుండి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ వివరణలన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరుగుతుంది, వ్యక్తిగతంగా కాదు. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందలి రవి అంతర్ధంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి. ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెందిగేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది. ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది, దానివల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి, ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారాలా, సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది, ఏ దిశగా మనం వెళ్తే మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి, ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ వివరణల ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్యల నుంచి బయటపడేటువంటి మహత్తవకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి మార్పులు, దానివల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు, దాంట్లో వచ్చేటువంటి విపత్తులు ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి రవి సింహలగ్నంలో ప్రవేశించడం వల్ల కాస్త చికాకులు అనేటువంటి తగ్గి మనస్ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుంది. వీరికి ఆగస్టు పదహారో తారీఖు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు మధ్యలో బాగా ఆప్తులను కోల్పోయేటువంటి అవకాశం. అది ఎంత ఆప్తులు అంటే మీకు జరిగిన ప్రతి విషయాన్ని కూడా మీరు ఎవరికైతే షేర్ చేస్తుంటారో అటువంటి వ్యక్తి మిమ్మల్ని నుంచి దూరం అవ్వడం, బ్రేకప్స్ జరగడం, కాస్త ఇబ్బంది కలిగేటువంటి అవకాశం. అరే వీడిని నేను ఎలా నమ్మాను, ఈ నన్ను వదిలేసి వెళ్ళిపోయాడా అని మీరు మీరు మదనపడేటువంటి అవకాశం ఎక్కువ ఏర్పడుతుంది. అంతేకాకుండా మకర రాశి వారికి రవి సంక్రమణ అనేది సింహలగ్నంలో ప్రవేశిస్తూ ఉండడం, అందులోనూ కేతువు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి రవితో కలిసి ఉండడం వల్ల ఆర్థికంగా దిగువ స్థాయికి పడిపోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది. వ్యాపారంలో కానీ లేకపోతే మీకు వచ్చేటువంటి బోనస్లు కానీ కొంచెం తగ్గిముఖం పట్టి ఆర్థికంగా కొంచెం చితికేటువంటి అవకాశం మకర రాశి వారికి కనిపిస్తూ ఉంటుంది. అయితే మకర రాశి వారు తమ యొక్క స్థితిని మార్చుకోవడానికి లక్ష్మీదేవి ఆరాధన చేయడం మంచిది. విదేశాల్లో మకర రాశిలో ఎవరైతే ఉంటారో వీరు స్థిరమైన ఆస్తులు కొనుగోలు చేసేటువంటి అవకాశం లభిస్తుంది. మీ యొక్క వ్యక్తిగతమైన జీవితంలో ప్రతి విషయాన్ని మీరు ఎవరికైతే చెప్తున్నారో అతను మిమ్మల్ని కొంచెం చిన్న చూపు చూసి నీ గుట్టుల్ని ఆధారం చేసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా మకర రాశి వారి తమ యొక్క స్థాయి స్థితి రెండూ కూడా మారుతుంది అన్న టయానికి మానసికమైన ఇబ్బంది కలగడం వల్ల ఏం కాదులే ఇక్కడే ఉందాంలే, మళ్ళా మారి అక్కడి నుంచి మళ్ళా మొదలుపెట్టి ఇటువంటి ఆలోచన ధోరణి ఏర్పరచుకుంటూ ఉంటారు. అందులోనూ రవి సింహలగ్నంలోకి ప్రవేశిస్తూ చంద్రుణ్ణి నీచయుక్తంలో చూస్తూ ఉండడం వల్ల కాస్త మానసిక ఒత్తిడి అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఎవరైతే విలువైనటువంటి ఇంతకుముందు కొనుక్కున్నటువంటి వస్తువులు బంగారాన్ని బ్యాంకులో పెట్టి ఉంటారో దాని అప్పు తీర్చడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కావున ఆ వస్తువులు ఏమన్నా కనుక మీకు ఉండి ఉంటే ఈలోగా అంటే ఆగస్టు మూడో వారం పూర్తయ్యేలోగా వాటిని తెచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. లేకపోతే అవి చేజారిపోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఈ యొక్క మకర రాశి వారికి సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తూ అందులోనూ కుజుడు త్రికోణయుక్తంలో చూస్తూ ఉండడం వల్ల మానసిక ఆందోళన పెరుగుతూ మీకు ముక్కు ఈ దూలానికి సంబంధించి ఇబ్బందులు అనేటువంటివి ఎక్కువ ఏర్పడుతూ ఉంటాయి. ఈ ముక్కు దూలం దగ్గర నుంచి కనుపాపల పైన అంటే ఈ కనుబొమ్మల పైన భాగంలో ఎవరో సూదులు పెట్టి గుచ్చుతున్నారా అనేటువంటి ఇబ్బంది కానీ, కంట్లో ఏదో నలగబడిందని అస్తమాను దాన్ని రఫ్ చేయడం లాంటివి కానీ, కంటి ముక్కుకు సంబంధించిన వ్యాధులు అనేటువంటివి ఎక్కువ ప్రబలేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది మకర రాశి వారికి. మకర రాశి వారు ప్రతి నిత్యము కూడా మీ యొక్క ఇంటి ఎలవేలుపుని కానీ లేదా పోలేరమ్మ అమ్మవారిని ఆరాధన చేయడం చెప్పదగ్గ సూచన. నేను చెప్పినటువంటి ఈ మకర రాశి ఫలితాలు కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్పాను. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకుని పరిపూర్ణ ఆరోగ్యవంతులు కండి.